Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానం తెలియచేస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు కీర్తనలు తొంభయో కీర్తన పన్నెండవ వచనం. మోషే దైవజనుడైన మోషే చేసిన ప్రార్థన మనకి కనబడుతూ ఉంది. ఇందులో ఆఖరి దినాలు, సంవత్సరపు ఆఖరి దినాల్లోనికి మనం వచ్చి ఉన్నాం. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మరి మోషే గారి ద్వారా మనకు వ్రాయించిన విషయము, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించుట మాకు నేర్పుము. మనకి జ్ఞాన హృదయము కలుగునట్లుగా మన దినములు లెక్కించడం మనం నేర్చుకోవాలంట. అంటే దేవుడు మనకి ఇచ్చిన ఆయుర ఆరోగ్యాలను బట్టి, మనకిచ్చిన సంపదను బట్టి, మనకిచ్చిన రాబడిని బట్టి, ఏవేవి దేవుడు మనకి ఈవులుగా మనకి ఇచ్చి ఉన్నాడో వాటన్నిటి విషయంలో కూడా దేవుడు మన పట్ల చూపించిన కృపను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకి ఎల్లప్పుడూ కూడా మనం కృతజ్ఞులమై ఉండాలి. ఏదో భూమి మీద బ్రతుకుతూ ఉన్నాము అంటే ఏదో తిని ఉల్లాసంగా హ్యాపీగా మనం గడుపుతామన్నది కాదు, కానీ దేవుని కోసం సమయము లేదా ఒక ఆలోచన మరి దేవుని గురించి మనము కలిగి ఉండాలి. ధనవంతుడు తన అందాలను అనుభవించడానికి ఇంకా సంవత్సరాలు ఉన్నాయని అంటాడు. అంటే జీవితం బాగా ఉన్న వాళ్ళు ఏమనుకుంటారంటే, నాకేంటి హ్యాపీగా ఉన్నా, నాకేం పర్వాలేదు, నాకు అన్నీ ఉన్నాయి, నాకేమీ లోటు లేదని, నాకు ఇంకా మంచి రోజులు ఉన్నాయి, ఇంకా బాగుంటాను అని అనుకుంటూ ఉంటారు. కానీ ఒక రాత్రి ఒక ఆయనతో ప్రభు యేసు ప్రభు గారు ఒక ఉపమానం చెప్పి ఉన్నారు. కానీ ఆ రాత్రి దేవుడు తన తన ఆత్మను కోరుకుంటూ ఉన్నాడు అనే విషయము గ్రహించలేరు. ఒకసారి ఒక అతను అంటాడు, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము అంటాడు. అయితే ప్రభు అంటాడు, ఈ రాత్రి నీవు ఈ లోకాన్ని విడిచిపెడితే నువ్వెక్కడికి వెళతావు అని ఆ ధనవంతుడికి ఆ ప్రశ్న వచ్చేటట్టుగా దేవుడు మాట్లాడి ఉన్నాడు. సో ఈ రోజున మన జీవితాల్లో కూడా ఏ రోజుకా రోజు మనం చాలా బాగున్నాం, అన్నీ బాగున్నాయి, అంతా బాగుంది, అందరం బాగున్నాం, హ్యాపీగా గడుపుకుంటున్నాం అని అనుకుంటామే తప్ప, ఈరోజు దేవుడు నా కొరకు చేసిన కార్యాలను బట్టి నేను దేవునికి స్తుతులు చెల్లించాలని, ఈ రోజును నేను ఏ విధంగా ఉపయోగించానో దానికి నేను లెక్క అప్పచెప్పాలనే విషయము మనం మర్చిపోతూ ఉంటాం. ప్రతి దినము దేవుడు మనకిచ్చిన ప్రతి ఈవి గురించి కూడా సమయమే కానివ్వండి, కష్టమే కానివ్వండి, కష్టార్జితమే కానివ్వండి, ఆరోగ్యమే కానివ్వండి, శక్తి బలమే కానివ్వండి, మనము దేని కొరకు ఏ విధంగా మనం ఉపయోగించాము అనేది మనం దేవుని దగ్గర లెక్క అప్పచెప్పవలసిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి దేవుడు మనకిచ్చిన దాన్ని మన యొక్క స్వప్రయోజనం కోసం వృధాగా మన సమయాన్ని, మన రాబడిని ఉపయోగించుకోవడం కొరకు కాదు. దేవుడు మనకు చేసింది ఏం చేశారో తిరిగి మనకు ఆయనకి ఏం చెయ్యాలో అనే విషయాలు, అలాంటి జ్ఞానాన్ని మనము వెతికేవారిగా ఉండాలి. మనము మన రోజును లెక్కించడం నేర్చుకునే కొలది మనము ఆ కోరికలను మా వాటన్నిటినీ కూడా మనం ఏం చేస్తామంటే మన అణుచుకుంటూ ఉంటాం కదా. సృష్టి అంతటా కూడా ఆయన ఆయన ప్రేమ, ఆయన కృప, అంటే ఆయన చేసిన కార్యాలన్నీ వెదజల్లుతూనే ఉంది. తిరిగి దేవునికి కృతజ్ఞతలు సృష్టి తెలియచేస్తూ ఉంది. సో మనం ఏం చేస్తూ ఉన్నాం? మనం ఎంత మట్టుకు దేవునితో సహవాసం చేస్తూ దేవునికి మనం అందుబాటులో ఉంటూ ఉన్నాం? ప్రభు మనతో, మనము ప్రభువులో ఒక భాగస్వామి అంటే ప్రభువును కలిగిన వారిగా, ప్రభులో మనము ఆయన మనలో ఒక భాగమై ఉన్నట్లుగా, మనం ఆయనలోనూ ఆయన మనలోనూ కలిసిపోయినట్లుగా మనం ఉండాలి. సో అది ప్రభు మన నుండి కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి మన దినములు లెక్కించుట మనము నేర్చుకోవాలి. ఎందుకంటే మనకి జ్ఞాన హృదయం కలుగునట్లుగా ఈ అంచె దినాల్లో, ఈ కడవరి దినాల్లో ప్రభు మనకిచ్చిన ప్రతి దినాన్ని కూడా, ప్రతి సమయాన్ని, ప్రతి రాబడి దేవునికి మనం లెక్క అప్పచెప్పాలి. మన మాటలే కానివ్వండి, మన యొక్క ప్రవర్తనే కానివ్వండి, ప్రతి విషయంలో కూడా మనం దేవునికి లెక్క అప్పచెప్పవలసిన ఆ బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మోషే చేస్తున్న ప్రార్థన, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించుట మాకు నేర్పుము. సో జ్ఞాన హృదయం మనం కలిగి ఉండునట్లుగా, మన దినాలను లెక్కించున్నట్లు ఆయన మనకు నేర్పునుగాక, మనము నేర్చుకుందుముగాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు మా యెహోవా ప్రభువా, మీకు మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, మా దినాలను మేము లెక్కించడం మాకు నేర్పించండి ప్రభువా. మీరు మాకు ఇచ్చిన సమయము, మీరు మా పట్ల చూపించుచున్న ప్రేమ, కృప, కనికరాలు, మీరు మాకు ఇచ్చుచున్న ప్రతి అవకాశమును బట్టి నా ప్రభువా, మేము మీ దగ్గర ఒక లెక్క అప్పచెప్పవలసిన టైం ఒకటి ఉంది అని మేము గ్రహించి నాయన జ్ఞాన హృదయం కలిగిన వారమై మా దినములు మేము లెక్కించుకుంటూ జ్ఞాన హృదయము కలిగిన వారిగా మేము జీవించినట్లు మీ కృప అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోమని కోరుతూ ఉన్నాను. సమస్త విషయాలలో నీ ఆదరణ, నీ కృప మీరు అనుగ్రహించండి నాయనా. ఇంకా ఎవరైతే దినాలను లెక్కించకుండా వారికి ఇవ్వబడిన సమయమును సద్వినియోగం చేసుకోకుండా ఉంటూ ఉన్నారో అట్టి వారి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రభువా, నా ఇష్టం నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతాను చేస్తానని వారి జీవితాలను వారి శరీరాలను పాడు చేసుకుంటున్న బిడ్డల కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. దయతో కనికరించి క్షమించి నీ కృప చూపి మీరు మహిమ తెచ్చుకోమని నజరేయుడైన యేసు అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. ఎంతోమంది ఈ దినాలలో ఏదో బలహీనతతో హార్ట్ అటాక్స్తోనూ మరణమైపోతూ ఉన్నారు. దేవుడు మనం సజీవులుగా ఉంచాడు అంటే కేవలం ఆయన కృపే. కాబట్టి ఆయనకు మనం అన్ని విషయాలలో లెక్క అప్పచెప్పవలసిన బాధ్యత మన మీద ఉందని గ్రహించి ప్రభును కలిగిన వారిగా జీవిద్దాం. మీ ప్రియ సహోదరి Sharon Suvartha. షాలోమ్.